కొంతమందికి టోకెన్ ఇవ్వకుండా కాయిన్స్ ఇచ్చిన, కొంతమంది వాళ్ళు టోకెన్ లేకుండా ఇచ్చినారు. వాళ్ళు టోకెన్ మర్చిపోయారు, కొంతమంది పోయినాయి, ఎందుకంటే లేట్ అయిన వాళ్ళు.
బాక్స్ వచ్చినట్టుంది వాళ్ళకు, సిటీ కేబుల్ బాక్స్ వేస్తారు.
ప్లీజ్ నిలబడండి, లేకపోతే నాకు భోజనం పెడితే జీవించి ఉంటాను. మీరు చదవగలరా? నాకు భోజనం పెడితే జీవించి ఉంటాను, నీరు పోస్తే మరణిస్తాను. ఆన్సర్. నాకు భోజనం పెడితే జీవించి ఉంటాను. ఆన్సర్ చెప్పండి. మీరు ఎవరు ఎవరు నిలబడలే. అప్పుడు మొన్న కూడా అప్పుడు కూడా అట్లనే కన్ఫ్యూజ్ చేసింది. ఇప్పుడు నేను అదే ఆన్సరు నేను కరెక్ట్ ఎట్లా అగ్గి కరెక్ట్.
రాజేందర్ అన్నయ్య, నాగరాజు అన్నయ్య ఇటు రావాలి ఒకసారి.
ఇంకేం పెడతారు నాకు?
మహేష్ అన్నయ్య, శ్రీదేవి రండి, రమండి. కాళ్ళ పెట్టుకోవాలంటే మరి నేను ఏం చేయాలి? కవర్లలో పెట్టుకుంటారు కాబట్టి కాళ్ళలో పెట్టుకోండి అన్న.
హరే రామ.
అరవపల్లి రాజేంద్ర అన్నయ్య గారు సెకండ్ గిఫ్ట్ ఇవ్వగలరు. బట్టు సుజాత.
ఈరోజు ఆర్యవైశ్య మహిళ ఆధ్వర్యంలో వాసవి మాత ఆలయంలో గోరింటాకు సంబరాలు జరుపుతున్నాము. గోరింటాకు గురించి అందరికీ తెలుసు. కాకపోతే వేడి మార్చిలో అప్పుడు చాలా వేడి ఉంటుంది కదా, ఆషాఢ మాసం ఒకటేసారి చల్లదన చల్లదనం, ఆ వేడికి చల్లదనాన్ని.
వెనక బ్యాక్ లైట్ వస్తుంది.
జై వాసవి మాత. మనందరము వాసవి మాత భవనంలో, వైశ్య భవనంలో మనందరము గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ గోరింటాకు అనేది మనం ఎందుకు పెట్టుకుంటాం? మనకు గౌరీమాత అంటే అందరికీ చేసుకునే అమ్మ. ఆ గౌరీమాత చిన్నప్పుడు గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి గోరింటాకు తెంపుతుంటారు. తెంపుతుంటే అప్పుడు గౌరీమాత ఎర్ర ఎర్రగా ఆమె దగ్గర రక్తం కారుతుంది నోళ్ళ నుంచి. రక్తం గారి కింద పడితే ఆ ఆకుతోని చల్లగా చేసుకొని ఆ అమ్మవారు అందరికీ అప్పుడు ఆశీర్వదిస్తారు అన్నట్టు. గో- గోరింటాకు ఎవరైతే పెట్టుకుంటారో చల్ల చల్లని చేతులతోని అందరూ పిల్ల పాపలతోని చల్లగుండి ఇప్పుడు వచ్చే అంటు వ్యాధులు ఇవేవి రాకుండా మనకు మనకు అమ్మవారు ఆశీర్వదించుతారు. కాబట్టి మనందరం గోరింటాకును ఆషాఢ మాసంలో పెట్టుకుంటాము. కాబట్టి ఈరోజు వైశ్య భవనంలో అంగరంగ వైభవంగా మహిళలందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాము. అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ జై వాసవి మాత.
జై వాసవి.
మా ఆఫీస్ కింద ఇల్లు షాప్, ఆంధ్రజ్యోతి ఆఫీస్ కింద.
ఆషాఢ మాసం జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం ప్రోగ్రాం మనం జరుపుకోవడం జరిగింది ఈరోజు.
ఆంధ్రజ్యోతి ఆఫీస్ కింద ఇల్లు షాప్, మెడికల్ షాప్.
ఈ ఆషాఢ మాసం అనేది చాలా గొప్ప, మహిళలందరికీ చాలా గొప్పగా ఉంటుంది. ఆషాఢ అనేది ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రోగ్రాం జరుపుకోవడం మహిళలందరికీ చాలా విశేషమైనది. గోరింటాకు అనేది గోరింటాకు అని పేరు ఎలా వచ్చింది అంటే గౌరీ ఇంటి ఆకు అని అనగానే మనకి గోరింటాకు అని పేరు వచ్చింది. ఈ గోరింటాకు అనేది మహిళలందరికీ చాలా ఇష్టంగా మనం జరుపుకుంటున్నాము. జై జై వాసవి.
బాగా మాట్లాడు.